Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బాలికల పాఠశాలలో వందేమాతర గేయ ఆలాపన. గుత్తి పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల నందు శుక్రవారం ప్రధానోపాధ్యాయుడు సుంకన్న ఆధ్వర్యంలో వందేమాతర గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వందేమాతర గేయాన్ని ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి ఆలపించారు. సుంకన్న మాట్లాడుతూ, బంకిం చంద్ర చటర్జీ రచించిన వందేమాతర గేయం నేటికి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నేడు గేయాన్ని ఆలోచించడం జరిగిందని తెలిపారు. ఈ గేయం దేశానికి ఎంతో గర్వకారణమని తెలిపారు. ఇలాంటివి విద్యార్థుల్లో దేశభక్తిని కలిగిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Bankim Chandra was born in India on June 27, 1838. He wrote many famous books in Bengal. His most famous book in Anandamath. He also wrote the song Vande Mataram. Vande Mataram is a very patriotic song. Bankim Chandra loved his country very much. He wanted India to be free from British. He inspired many people to fight for freedom. We remember his as a great hero of India. Thank you, everyone.
ఉంది. ఈ పాటలోని మొదటి రెండు చరణాలు జాతీయ గీతంగా ఆమోదించబడ్డాయి. వందే మాతరం అంటే తల్లికి వందనం అని అర్థం.
ముందుగా అందరికీ నా నమస్కారాలు. నా పేరు వి ధనలక్ష్మి. నేను 8వ తరగతి చదువుతున్నాను. వందే మాతరం భారతదేశ జాతీయ గేయం. ఈ గేయాన్ని బంకిం చటర్జీ రాశారు.
ఈ పదానికి అర్థం చెప్పారు కదా, వందే మాతరం అనే దానికి అది మీరు రాసుకోండి రేపన్నా. వందే మాతరం ఒక పదానికి అర్థం చెప్పాము దాంట్లో. అవన్నీ రాసుకొని అందరి దగ్గర ఉండాలి భావం. ఓన్లీ వందే మాతరం అంటే చెప్పలేకపోతారు. బ్రిటిష్ కాలంలో బాగా పేరు పొందిన అంశం అది. వందే మాతరం అంటే అరెస్ట్ చేసేవాళ్ళంట.
చూస్తావా నువ్వు? కాలయ్య దెబ్బ తిప్పక సౌండ్గా.
వందే మాతరం. గట్టిగా కొండపైన వినపడేలా వందే మాతరం, వందే మాతరం. మళ్ళీ ఈ మాటలని ఎంతో మంది మన దేశం కోసం ఉరికంబం ఎక్కిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, తుపాకులకి కాల్చుకున్నా కూడా, చనిపోతూ కూడా వందే మాతరం అన్నప్పుడు మనం ఒక్కసారి గట్టిగా చెప్పితే ఎట్లా?
తిప్పక
దానికే చెప్పడం వందే మాతరం.
అట్లే సుబ్బుతుంది.
లైన్గా.